సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధివగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, పగలంతా కూడా మమ్మల్ని కాపాడారు. మా తండ్రి మా రాకపోకలందు తోడుగా ఉన్నారు. మేము ఎక్కడికి ప్రయాణం చేసినప్పటికీ, ఎక్కడ నడిచినప్పటికీ, మా వాహనాలలో మేము ఉన్నప్పటికీ, ప్రతి చోట కూడా నాయన మీరు మీ యొక్క కాపుదలలో భద్రంగా మమ్మలను క్షేమంగా నడిపించి ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేర్చి మేమందరం కూడా కుటుంబ సభ్యులుగా ప్రార్థనలు చేసుకోవడానికి, వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. దేవా ప్రభా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. మా తండ్రి, నీవు బలవంతుడవైన దేవుడు తండ్రి, నిత్యము మాకు తోడుగా ఉండే తండ్రివి. మా ప్రభా సమాధానకర్తయగు అధిపతివి నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మాతో ఉండండి, మాతో దినదినము ఉండండి, అనుక్షణము మీరుంటున్నారు ప్రభా. ప్రభా నాయన, మీరు మాకు తోడుగా ఉండే దేవుడు, కునకడు నిద్రపోడు తండ్రి. మా కుడి ప్రక్కన నీడగా ఉండేటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి నీకే వందనములు, స్తోత్రములు. ఈ దినము తండ్రి మా మాటలలో, తలంపులలో, క్రియలలో నాయన మమ్మలను క్షేమంగా నీకు మహిమకరంగా వాడుకున్నందుకే వందనములు. ఒకవేళ తండ్రి ఎక్కడైనా ప్రభా మేము ప్రభా నీకు విరోధంగా పాపం చేశామేమో, మమ్మలను మేము పరీక్షించుకునేలాగా మాకు సమయం ఇవ్వండి, సహాయం చేయండి తండ్రి. ప్రభా మేము సమయం తీసుకొని తండ్రి ఈ దినం మేమేం చేశామో, మా మాటలు ఎలాంటివో, మా తలంపులు ఎలాంటివో, మేము ఎవరికైనా విరోధంగా ఏమైనా చేశామా, లేకపోతే తండ్రి ఎవరినైనా ఇబ్బంది పెట్టే రీతిలో మేమైనా ఉన్నామేమో తండ్రి దయ ఉంచి మాకు నేర్పించండి, మాకు సహాయం చేయండి, మాకు చూపించండి. పరిశుద్ధాత్ముడా మీ యొక్క కార్యం జరిగించండి. దేవా మేము మమ్మల్ని మేము పరీక్షించుకొని నీ సన్నిధిలోనైనా పాపములు ఒప్పుకొని తండ్రి నిన్ను క్షమాపణ వేడుకునే కృపను దయచేయండి. ఇతరులను మేము కూడా, ఇతరులు ఎవరైనా మమ్మల్ని అలా బాధ పెట్టి ఉంటే అందుని బట్టి నాయన నిన్ను మేము వారిని క్షమిస్తున్నాం ప్రభా. నీకు వందనములు తండ్రి. రాత్రి వేళ ప్రభా ఎవరైనా తండ్రి గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నటువంటి ఫీలింగ్ భావాలతో ఉన్నారేమో, పరిస్థితులలో ఉన్నారేమో తండ్రి, చాలా వేదనాకరమైనటువంటి బాధలో ఉంటూ తండ్రి వారు గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్న భావనతో ఉంటారు ప్రభా. మరి ఈ జబ్బు బాగా కాదేమో, ఇంకా ఈ పరిస్థితులు బాగుపడవేమో అన్నట్లుగా కొంతమంది బాధపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి తండ్రి. ప్రభా అప్పుల బాధ తీరడం లేదు, చాలా కష్టమైనటువంటి పని అని ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభా. నిరుద్యోగం లే నిరుద్యోగముతో ఉన్నాను, ఉద్యోగం లేదు, మరి ఆర్థిక పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి, నేను ఎలా బ చ బ్రతకాలి, అసలు నేను ఎలా మనుగడ సాగించాలి, నేను ఎలా మా పిల్లలను భార్యను పోషించాలి, ఈ విధమైనటువంటి ఆలోచనలతో బాధపడుతున్నటువంటి వారు అనేక మంది ఉంటూ తండ్రి ఇదొక గాఢాంధకారపు అనుభవ అనుభవంగా, లోయలో సంచరిస్తున్న అనుభవంగా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. అయితే తండ్రి మీరిచ్చిన ఈ వాగ్దానం ప్రతి ఒక్కరూ అంగీకరించి తండ్రి దానిని స్వీకరించి తండ్రి మీరు తోడుగా ఉన్నారని జ్ఞాపకం చేసుకునేలాగున సహాయం చేయండి. అవును ప్రభా నాయన, మరి గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్నప్పటికీ నీ నేను భయపడను, ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయిందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని మరి కీర్తనకారుడు చెప్తుంటుండగా ఆ విధమైనటువంటి ధైర్యంను మేము పొందుకునేలాగా కృప చూపించండి. అవును ప్రభా నాయన, మరి ఆ భయంకరమైన అగ్నిలో పడవేసినప్పుడు తండ్రి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమీ భయపడలేదు. ఎందుకంటే వారికి ఒక ధైర్యం ఉన్నది, దేవుడు మాతో ఉన్నాడని. అదేవిధంగా జరిగింది కదా మా తండ్రి దేవా. దానియేలు తను సింహబోన్లో పడవేయబడతాడని తెలిసి కూడా నీ సన్నిధిలో ప్రార్థించాడు, ముమ్మారు ప్రార్థించాడు. అతను పడవేయబడినప్పుడు అతడు ఏమీ భయపడలేదు. అతనికి కూడా తెలుసు నీవు అతనికి తోడుగా ఉంటావని. వారు ఎంతగా విశ్వసించారు. దేవా నీకు స్తోత్రములు. అలాంటి విశ్వాసము మాకు అనుగ్రహించండి దేవా. స్థిరమైన విశ్వాసంతో మేము జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి కఠిన పరిస్థితులైనా ప్రభా సంతోషంగా వాటిని భరించడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. మీరు ఒక దారి చూపిస్తారు, ఆ దారిలో మేము నడవాలని తప్పకుండా మేము కంప్లీట్గా నీపైన ఆధారపడి మా ప్రభానైనా మా తలంపులు కాదు, మా సొంత జ్ఞానం కాకుండా నీ జ్ఞానం పైన మేము ఆధారపడి నీ పైన ఆనుకొని తండ్రి మా జీవితంలో మేము ముందుకు వెళ్ళడానికి తండ్రి నీవు చూపించే మార్గమును మాకు కనపరచమని నిన్ను అడుగుతూ మేము ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరైతే ఆ కళ అలాంటి కష్టంలో ఉన్నారో వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నిరీక్షణ అనుగ్రహించండి తండ్రి, ధైర్యం అనుగ్రహించండి ప్రభా. మరి కృంగుదల అనేది లేకుండా చేయమని వేడుకొంచున్నాం. నిరాశ నిస్పృహల నుంచి వారిని దూరపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి వివాహ ప్రయత్నం చేస్తూ ఇంకా సఫలం కాలేదని అనుకునే వారికి కూడా తప్పకుండానైనా మీరు సమయంలో తగిన సమయంలో చూపిస్తారని విశ్వాసంతో వారు ఎదురు చూడడానికి సహాయం చేయండి దేవా. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని మీరు దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి ఎంతగానో కృంగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ఎలాంటి జబ్బునైనా మీరు బాగు చేయగలరు మా ప్రభా తండ్రి. నీవు గా నీవు పొందిన గాయముల చేతనే మాకు స్వస్థత కలుగుతున్నది. ఆ స్వస్థత తండ్రి మేము పొందుకునేలాగా మా ప్రభా నీ గాయపడిన గాయాలను చూడడానికి మాకు సహాయం చేయండి. నా కొరకు మా కొరకు నాయన నీవు గాయపడినావు ప్రభా, ఆ గాయాలలో మాకు స్వస్థత ఉన్నది. మా తండ్రి దేవా, మేము ఆ విధంగా ఆలోచించి తండ్రి మేము నమ్మి విశ్వాసంతో ప్రార్థించడానికి సహాయం చేయండి ప్రభా. పడకలో ఉన్నటువంటి వారు తండ్రి ఒకవేళ ప్రార్థన చేయలేని పరిస్థితిలో ఉన్నారేమో తండ్రి, మేము ప్రార్థిస్తున్నాము, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, వారిలో ఉన్నటువంటి కృంగుదలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళలో ఉన్నటువంటి ఆ వేదన, వాళ్ళలో ఉన్నటువంటి బాధ, వాటిని అన్నింటిని కూడా ఉపశమనం అనుగ్రహించండి. ఎంతమందినైనా మరి సర్జరీల కొరకు ఎదురు చూస్తున్నారేమో తండ్రి, వారికి త్వరగానైనా అన్నీ కూడా సమకూడి జరుగునట్లుగా సహాయం చేయండి. ఎవరైతే కోలుకుంటున్నారో వాళ్ళందరినీ మీరు కాపాడండి తండ్రి. ముఖ్యంగా కిడ్నీ Problems తో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి, ఎంతమంది అయితే ఇంప్లాంటేషన్ కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, డోనర్ దొరకలేదని ఎంతగానో ఎదురు చూస్తున్నారు తండ్రి, అలాంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని త్వరగా వారికి ఒక తగిన సహాయం అనుగ్రహించమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. యవనస్తులు కొంతమంది నాయన మరి అలాంటి బాధతో ఉన్నారు, అలాంటి వారికి నాయన తప్పకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి షుగర్తో బాధపడుతూ నాయన కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు చూస్తున్నారు తండ్రి దేవా, దయ ఉంచి వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఎంతో ఉన్నాయి ప్రభా, ఆ వాటి వల్ల నైనా కొంతమంది అసలు వైద్యం చేయించుకోవడానికి కూడా కష్టంగా ఉన్నది. అలాంటి వాళ్ళని మీరు దయ ఉంచి చూడండి మా తండ్రి దేవా. అలాంటి వారు తండ్రి గాఢాంధకారపు లోయలో సంచరిస్తున్న అనుభవంతో ఉన్నారు మా ప్రభా. అలాంటి వాళ్ళందరినీ ప్రభా మీరు దృష్టించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి మా ప్రభా. మీరు మీకు అసాధ్యమైనది లేదు, మీరు ఏదైనా ఒక మార్గంలో మీరు వారికి చేయగలరు తండ్రి. నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి, దయ ఉంచండి నాయన, కృప చూపించండి దేవా ప్రభా. ఇంకా ఎవరికైతేనైనా ఏదైనా అట్లాంటి అవయవదానం అవసరం ఉన్నదో అలాంటి వారికి త్వరగానైనా మీరు కనికరం చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి పడకలలో ఉన్న వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి. ఎంతగా ప్రభా వారు మరి ఓపికతో సహనంతోనైనా వారు వాళ్ళని చూసుకుంటుంటుండగా ప్రభా వారి సమయాన్ని వారి ఆ సహనాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి, వారిని దీవించండి తండ్రి. ఆర్థిక భారం నుంచి నాయన వారికి త తప్పించి వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. రాకపోకలందు ప్రతి ఒక్కరిని మీరు క్షేమంగా కాపాడండి. రాత్రి వేళ ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన క్షేమము భద్రత అనుగ్రహించండి దేవా ప్రభా. నాయన ఒంటరి తల్లులు, నే నిరాదరణకు గురైనటువంటి తల్లులు ప్రభా నాయన, ఒంటరి మహిళలు ప్రభా, ఎంతోమంది నాయన మరి ఎంతో కష్టంతో బ్రతుకుతున్నారు. వారి వారికి అందరికీ సహాయం అనుగ్రహించండి. అనాథలు, దిక్కులేని వారు, మరి వృద్ధులు ప్రభా, ఎంతోమంది ఆదరణ లేని ప్రదేశాలలో కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఎవరెవరైతే నాయన ఈ రాత్రి వేళ తండ్రి డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళని కాపాడండి. డాక్టర్లను, నర్సెస్ను, మా ప్రభానైనా సైనికులను, పోలీస్ వారిని, ఎంతోమంది ప్రభా రాత్రి వేళల మేలుకొని తండ్రి మరి దేశ సంరక్షణార్థము మరి హాస్పిటల్స్లో వాళ్ళు సేవార్థం నాయన డాక్టర్లు, నర్సెస్ నాయన వారికి కావాల్సిన ఓపికను, సహనమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, వారి యొక్క సేవలను మీరు చూస్తుంటుండగా ప్రభా వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. ఎంతో భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నది, దాన్ని అంతటిని కూడా నాయన తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి మా దేశంలో కూడా దీవించండి. మా దేశంలో నీ పరిశుద్ధాత్మను, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి నాయన. జరుగుతున్నటువంటి అనేకమైన అకృత్యాలు, అనా చాలా భయంకరమైన అరాచకాలు జరుగుతున్నాయి ప్రభా. వాటిని అన్నింటిని కూడా నాయన తొలగించము తండ్రి ప్రభా. ప్రజలందరిలో మారు మనసు దయచేయమని, అందరూ కూడా నాయన మంచి మనసు కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఎంతమంది అయితే నాయన ఈ రాత్రి వేళల్లో వారి యొక్క జీవితాలలో అనేకమైన కార్యాలు చేయవలసి ఉన్నదేమో, ఒకవేళ రేపటి కొరకు ప్లానింగ్ చేసుకుంటున్నారేమో తండ్రి, ఏవైనా శుభకార్యాల కొరకైనా, లేకపోతే హౌస్ వార్మింగ్కైనా తండ్రి, పెళ్ళిళ్ళకైనా, ఏ దానికైనా తండ్రి వారు చేస్తున్నటువంటి ప్రణాళికలను మీరు ఆశీర్వదించండి. వారికి తగిన మంచి ఆలోచనలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. బిజినెస్లో లాస్ వచ్చినటువంటి వారు తండ్రి, ఒకవేళ ఏదైనా జీవితంలో అనారోగ్య అవమానకరమైనటువంటి పరిస్థితులు, లేకపోతే నిందలు మోస్తున్నటువంటి వారు, భయంకరమైనటువంటి వేదన చెందుతున్నటువంటి వారు తండ్రి, వాళ్ళను దీవించినైనా వాళ్ళను మీరు లేవనెత్తమని, వారికి కావాల్సినటువంటి ఆదరణను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యలను తీసివేయండి, మనస్పర్ధలను తీసివేయండి ప్రభా. అందరూ కూడా సంతోషకరమైన జీవితము, సమాధానకరమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఇంట్లోనైనా ప్రభా నిన్ను సెంటర్గా ఉంచుకొని తండ్రి సంతోషకరమైన జీవితం జీవించడానికి కృప చూపించండి ప్రభా. విడిపోయే పరిస్థితులు రాకుండా మీరు కాపాడండి తండ్రి ప్రభా. నాయన మరి రిలేషన్షిప్స్ చక్కగా మెయింటైన్ చేసుకోవడానికి మీ యొక్క కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా మాటలు, తలంపులు సమస్తం కూడా నీ చేతులకు అప్పగించుకొని అందరూ కూడా నాయన మరి సరైనటువంటి విధానంలో మాట్లాడడానికి సహాయం చేయండి ప్రభా. అవును తండ్రి, నాలుక జీవ మరణములు నాలుక వశంలో ఉన్నాయి. ఆ నాలుకను అదుపులో పెట్టుకోవడానికి మాకు కృప చూపించండి. మా మాటలు తండ్రి ఎంతమందిని హర్ట్ చేస్తాయో, ఎంతమందిని తండ్రి ఇబ్బంది పెడతాయో తండ్రి, అలాంటి పరిస్థితులు రాకుండా మేము చాలా జాగ్రత్తగా మాట్లాడడానికి ఇంట్లో ప్రభా మరి ప్రతి పరిస్థితిలో కూడా నైనా మేము ఎంతో సంయమనం పాటించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు మాకు చేసిన ప్రతి మేలును మేము జ్ఞాపకం చేసుకొని రాత్రి వేళలో తండ్రి మేము ప్రార్థించుతున్నప్పుడు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి సహాయం చేయండి. ఈ దినమంతా మీరు మమ్మల్ని ఏ విధంగా కాపాడారు, ఈ విధమంతా ఈ దినమంతా మమ్మల్ని ఏ విధంగా నిన్ను మహిమపరిచేలాగా జీవింపజేశారు, ఆ పరిస్థితులన్నింటిని బట్టి ఆ మాకు ఇచ్చిన క్షేమమును, మాకు ఇచ్చినటువంటి భద్రతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నీకు కృతజ్ఞతలు చెల్లించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీ యొక్క రక్షణ మాకు దయచేయండి. మీ దేవదూతల కాపు కంచె మాకు అనుగ్రహించినందుకు వందనములు. మా తండ్రి, రాత్రి వేళ కలుగు భయముల నుంచి మమ్మల్ని తప్పించండి, రక్షించండి. దేవా ప్రభా, ఏ తెగులు మా గుడారమునకు సమీపించకుండా కాపాడమని వేడుకొంచున్నాము. కరోనా వైరస్ లాంటి ఇంకొక రకమైన తెగులు ఏదో స్టార్ట్ అయిందని విన్నాం ప్రభా. దాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ తెగులు రాకుండా మీరు కాపాడమని, కట్టడి చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మా జీవితాలలో మేము కూడా చాలా జాగ్రత్తగా ఉండడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచె వేసినందుకు వందనములు. నీ యొక్క రక్తపు కంచెను మా పైన ఉంచినందుకు వందనములు. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడుతున్నందుకే వందనాలు ప్రభా. నీ యొక్క కాపుదల మాకందరికీ కూడా అనుదినం అనుక్షణం ఉంచుతున్నారు. అదేవిధంగా రాత్రి వేళ కూడా మీరు ఉంచుతున్నందుకే వందనములు. రాత్రి వేళ మేము పరుండినప్పుడు తండ్రి నిన్ను ధ్యానించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము మమ్ములను మా శరీరములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. రాత్రి అంతయు మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించడానికి రాత్రంతా కూడా నాయన ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడి ఉదయకాలంలో క్షేమంగా లేపి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.